దోమ లేదు, తెల్లదోమ లేదు, పచ్చదోమ లేదు, త్రిప్స్ కూడా, మైట్స్, త్రిప్స్ అనేది మాత్రం కంప్లీట్గా పోయింది. నువ్వు ఒక్కసారి వచ్చి చూసుకోవచ్చు చేను.
ఎక్కువలే, అందుకని అక్కడక్కడ వేసి.
సరే.
రిజల్ట్ అయితే బాగానే ఉందిగా?
పర్వాలేదన్న, మంచిగా ఉంది రిజల్ట్. నువ్వు ఒక్కసారి వచ్చి చూస్తే నీకే అర్థమవుతుంది. అంటే మనం ఇప్పుడు కొట్టి ఉన్నాం కదా, మనం ఎకరం కొట్టినాం, ఇంకా అర ఎకరం ఉంది కొట్టాల్సింది. దానికి దీనికి డిఫరెంట్. నువ్వు ప్రతి ఆకు ఏది ఇట్లా మలిసి చూసినా ఎక్కడ త్రిప్స్ అయితే లేదు. చెట్టు కూడా మొత్తం కంప్లీట్ కదిలిచ్చిన ఎక్కడ ఒక దోమ లేవటం కానీ, పేను లేవటం కానీ, తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ ఏది లేదు. నేను రైతులకు కూడా అంత అందరికి చాలా మంది చెప్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎందుకంటే మనకి రిజల్ట్ ఉంది కాబట్టి మనకి మనం వర్క్ పనిచేసేది కావాలి ఏదైనా కానీ, అది ఎక్కువది కానీ తక్కువదే కానీ.
అవును.
సరే, ఓకే అన్న, ఉంటా.